ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమం ద్వారా స్వీకరిస్తున్న ప్రజల అర్జీలకు నాణ్యమైన పరిష్కారం అందించాలని జిల్లా అధికారులను జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని గోదావరి సమావేశ మందిరంలో నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమంలో joint collector Dhatri Reddy, incharge D R O Mukkanti, Eluru R D O N S K Khajavali, deputy collector Bhaskar Rao, D R D A P D R విజయరాజులతో కలిసి జిల్లా కలెక్టర్ ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమంలో రెండు వందల పదకొండు అర్జీలు స్వీకరించబడ్డాయని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమాన్ని నిర్వహించడం వల్ల ప్రభుత్వ శాఖల పరంగా సమస్యలుంటే తక్షణమే వాటి పరిష్కారానికి అధికారులు చర్యలు చేపట్టాలని సూచించారు. అర్జీదారుల సమస్య పరిష్కారంలో అధికారులు నాణ్యతతో కూడిన పరిష్కారాన్ని చూపాలని అన్నారు. అర్జీలు స్వీకరించినప్పటి నుండి ప్రభుత్వం ఇచ్చిన సమయంలో వాటిని పరిష్కారం చూపాలని కలెక్టర్ ఆదేశించారు. కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
పంట నష్టాలు ఏం జరిగాయి? ఏ పంట నష్టం జరిగింది? మరి పంట నష్టం అంటే ఏంటండి? కావాలా?
ఇప్పుడు ఇక్కడ నుంచి
ఏప్రిల్ నెల
మీరు సాగు చేస్తుంటే కూడా వచ్చి ఆపుతున్నారా?
సరిగా లేక అలాంటి ఇష్యూస్ ఉంటే మనం సార్ట్ అవుట్ చేయాలి. Your agriculture officer అడుగుతున్నారు కాబట్టి అది ఏమైనా ఉంటే మనం మీరేమైనా అందుకే జెన్యున్ ఇష్యూ ఉంటే వెంటనే మనం
Police department.
R I O, education department.